Welcome to MAHI VLOGSS. ఇక్కడ నేను మా ఇంట్లో మటన్ కర్రీ ఎట్లా చేస్తున్నానో మీకు కూడా చూపిస్తా. చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉందని మీ ఇంట్లో వాళ్ళు కూడా చెప్తారు. ఇక్కడ నేనైతే వన్ కేజీ మటన్ తీసుకున్నాను. ఫ్రెష్గా కడుక్కోవాలి వాటర్ వేసుకొని. తర్వాత ఉల్లిగడ్డలు తీసుకున్నా, ఒక నాలుగు నుంచి ఐదారు వరకు తీసుకున్న ఉల్లిగడ్డలు ఇట్లా మధ్యలో కాటు పెట్టుకొని సన్నగా తరుక్కోవాలి. ఎందుకంటే నేను గ్రేవీ కోసం ఇట్లా సన్నగా కట్ చేస్తున్నా. సో ఆనియన్స్ నేనైతే కొంచెం ఎక్కువనే తీసుకున్నా గ్రేవీ కోసం అనేసి. సో టమాటాలు కూడా ఒక ఐదు తీసుకున్నాను అనుకోండి, గ్రేవీ కోసమే, చెప్పేది లేదు, మళ్ళీ మళ్ళీ గ్రేవీ గ్రేవీ అనాల్సి వస్తుంది. టమాటాలు కూడా బాగానే తీసుకున్నాను. నెక్స్ట్ ఒక మూడు నుంచి ఆరు వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇలా మధ్యలోకి చీరుకోవాలి. ఒక కొత్తిమీర కట్ట తీసుకోవాలి, కట్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని మనకి కావాల్సినంత ఆయిల్, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ ఆయిల్, తక్కువ ఆయిల్ వేసుకునే వాళ్ళైతే తక్కువ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని దాంట్లో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకొని మెత్తగా అయ్యే వరకు మంచిగా కలుపుకోవాలి. మెత్తగా అయిన తర్వాత పసుపు, కావలసినంత పసుపు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకున్న తర్వాత అవి కూడా కాస్త మెత్తబడ్డ తర్వాత మటన్ వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న మటన్ అంతా వేసుకొని మటన్ని కూడా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను కిలో మటన్ తీసుకున్నా కాబట్టి ఈ చిన్న కుక్కర్లో నాకు కలుపుడు చాలా కష్టమైంది. కుక్కర్ పెద్దగానే ఉంది కానీ మనకి ఇంత చేయడం ఎప్పుడు అలవాటు లేదు కాబట్టి సో మనకి కలపడం కష్టమైంది. మటన్ కూడా కొంచెం నీళ్ళు అదంతా ఊరే వరకు మనం ఇక్కడ ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ దంచుకోవాలి. నా దగ్గర కవ్వం ఉంది, దాంట్లో దంచుతున్నాను నేను. సో చూసిర్రు కదా, మెత్తబడ్డాక మటన్ నీళ్ళు ఊరినాక ఎట్లా అయిందో. దీంట్లో మనం దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాం. వేసుకున్న తర్వాత మనం ఎంత కారం తిం మనం ఎంత కారం తింటామో అంత కారం వేసుకొని తర్వాత సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత సో చూసారు కదా, పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చేసింది. తర్వాత నేను ఇక్కడ గరం మసాలా తీసుకున్నా, ధనియాల పొడి వేసుకున్నా, మటన్ మసాలా వేసుకున్నా. ఇవి మూడు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసిర్రు కదా, మంచిగా నల్లి బొక్కలు ఎట్లా కనిపిస్తున్నాయో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది నాకైతే. నెక్స్ట్ పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర అవన్నీ మెత్తబడిన దాకా చేసేపు ఆగి కలుపుకోవాలి. సో చూసారు కదా చూడనీకి ఎంత మంచిగా కనిపిస్తుందో. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక ఫోర్ టు ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నా, ఎందుకంటే మెత్తగా ఉడకాలి కాబట్టి. సో నేను ఇక్కడ కుక్కర్ మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసుకోలేదు తినే ఆత్రంలో. సో టేస్ట్ మాత్రం చాలా సూపర్గా అయ్యింది. సారీ ఫర్ నేను వీడియో తీసుకోలేనందుకు, నేను మర్చిపోయి తీసుకోలేదు. Subscribe to Mahi YouTube channel.